బుడమేరు వరద విజయవాడ నగరాన్ని ముంచెత్తింది పలు ప్రాంతాల్లో బుడమేరు కట్టలు తెగిపోవడంతో అజిత్ సింగ్ నగర్ రాజరాజేశ్వరిపేట పైపుల్ రోడ్ రాజీవ్ నగర్ కండ్రిక జక్కంపుడి కాలనీలు పూర్తిగా జలమయమయ్యాయి అకస్మాత్తుగా వచ్చిన వరదతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అంతకంతకు వరద పెరుగుతుండటంతో ఇళ్లను వాహనాలను వదిలేసి కట్టుబట్టలతో సురక్షిత ప్రాంతాలకు తరలివెళ్తున్నారు విజయవాడ జలవాడగా మారింది నగరంలో ఎటు చూసినా నీరు తప్ప మరేమీ కనిపించడం లేదు ఐదు దశాబ్దాల కాలంలో కనీవిని ఎరుగని రీతిలో కుండపోత వర్షం కురవడంతో బుడమేరు ఉగ్రరూపం దాల్చింది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో సింగ్ నగర్ పరిసర ప్రాంతాలు చెరువుల్ని తలపిస్తున్నాయి ఎగువ నుంచి వస్తున్న వరదతో బుడమేరు కట్టెలకు పలుచోట్ల గండ్లు పడ్డాయి దీంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి ప్రధానంగా వైఎస్సార్ జక్కంపుడి కాలనీ అజిత్ సింగ్ నగర్ రాజరాజేశ్వరిపేట వాంబే కాలనీ పైపుల రోడ్డు ప్రకాష్ నగర్ సుందరయ్య నగర్ రాజీవ్ నగర్ కండ్రిక కాలనీలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి ఇళ్లలోకి ఆరు అడుగులకు పైగా నీరు చేరడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు ఎన్నో ఏళ్లుగా ఉంటున్నా ఎన్నడూ ఈ స్థాయిలో వరద చూడలేదని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు బుడమేరు ఉగ్రరూపానికి సింగ్ నగర్ పరిసర ప్రాంత ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు ఇళ్లను పూర్తిగా వరద ముంచెత్తడంతో కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు కొందరు ఇళ్లపైకి చేరి ప్రాణాలు కాపాడుకున్నారు గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుండటంతో లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను అధికారులు ట్రాక్టర్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు నగరంలోని ప్రధాన రహదారులోకి వరద భారీగా చేరడంతో ప్రజలు ఎటూ వెళ్లలేని పరిస్థితి నెలకొంది ఉదయం నుంచి తిండి నీరులేక ప్రజలు అల్లాడుతున్నారు అధికారులు ఆహార సదుపాయాలు కల్పించి ఆదుకోవాలని వేడుకుంటున్నారు సింగ్ నగర్ దిగువ ప్రాంతంలో సుమారు ఐదు కిలోమీటర్ల పరిధిలో పదుల సంఖ్యలో కాలనీలు పీకల్లోతు వరదలోనే కాలం వెళ్లదీస్తున్నాయి అకస్మాత్తుగా ముంచెత్తిన వరదతో మహిళలు వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు గర్భిణీలను అంబులెన్స్ లలో ఆసుపత్రులకు తరలించారు బుడమేరు వరద ఉధృతికి సింగ్ నగర్ రైల్వే అండర్పాస్ పూర్తిగా నీట మునిగింది రాజరాజేశ్వరిపేట జక్కంపొడి కాలనీలను పూర్తిగా వరద ముంచెత్తింది దీంతో దాబాలపై నుంచే సాయం కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు సింగ్ పరిసర ప్రాంతాలు కాలువల్ని తలపిస్తున్నాయి రైతు బజార్లు షాప్లు ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరింది పైపుల్ రోడ్ పరిసర కాలనీలు చెరువులుగా మారాయి ఎల్బిఎస్ నగర్ శాంతి నగర్ బాంబే కాలనీ సుందరయ్య నగర్ రాజీవ్ నగర్ కండ్రిక కాలనీలో మొదటి అంతస్తు స్థాయిలో వరద నీరు ప్రవహిస్తోంది ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు వాహనాలు వస్తువుల్ని నీటిలోనే వదిలేసి డాబాలు తెలిసిన వారి ఇళ్లపైకి వెళ్లి ప్రాణాలు కాపాడుకుంటున్నారు అసలేం జరుగుతుందో తెలుసుకునే లోపే వరద ముంచెత్తిందని కన్నీటి పర్యంతమవుతున్నారు విజయవాడ చరిత్రలో బుడమేరకు ఈ స్థాయిలో వరద ఎప్పుడు చూడలేదని సర్వస్వం కోల్పోయి రోడ్డున పడ్డామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు తీసుకురాడిపోయిందండి మొత్తం వచ్చేస్తుంది వాటర్ ఇంకా బత్త చదువుకోవడానికి లేదు ఏం తాళాలు వేయడానికి లేదు వదిలేసి వచ్చేసా మరి బయటకి ఇంకేం చేస్తాం అసలు ఏమి తెల్ల పొద్దున్న వాటర్ కూడా తాగలేదండి లేసిన తర్వాత పుట్టిన తర్వాత ఎప్పుడు చూడలేదండి అలాగ అసలు నేను అక్కడ అంత మా పిల్లలు కూడా ఆశ్చర్యపోతుంది మా పాప చిన్న పాప నేను ఇద్దరం కొట్టుకుపోయి ఉండే ఆయన వచ్చాడు అక్కడి నుంచి నడుచుకుని నడుచుకుని ఎంత నడుచుకున్న ఈయన నేను